Transport, like a minor logistics partner. Champion, నువ్వు చెప్పినట్టే the decision makers are the broadcasting channels, okay? పోతే మీరు వెతికే మనిషి కరెక్టే, శివ. సి, బట్ నా ఒక పర్సనల్ ట్రాజడీ నుంచి ఇప్పుడే తేరుకుంటున్నాడు. వాడి వైఫ్ 6 నెలల క్రితమే చనిపోయింది. ఇప్పుడు వాడి కూతుర్ని ఒంటరిగా చూసుకునే సిచ్యువేషన్లో ఉన్నాడు. Anyway, I talk to him, okay?
Thank you sir. ఇంత త్వరగా అన్నీ జరిగిపోతాయని అసలు అనుకోలేదు. అంటే అది
See Fatima, your commentary is good. It's quite amazing actually, okay? పోతే అది నువ్వు ఐఎఫ్ఎల్లో కమెంటరీ చెప్పడానికి సరిపోదని అనిపిస్తుంది. కమెంటేటర్ అవ్వడానికి ప్రాసెసే వేరే ఉంది. Anyway, next Monday, I mean ఎల్లుండు, ఐఎఫ్ఎల్ ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ జరగబోతుంది. అండ్ శివ అక్కడ ఉంటాడు. సో నేను మాట్లాడతా.
లోపలికి ఐఎఫ్ఎల్ మీటింగ్ జరుగుతుంది కదా, మీటింగ్ వచ్చిన ఒక అతన్ని కలవడానికి అపాయింట్మెంట్ ఉంది.
లోపలికంతా వెళ్ళలేరు.
అంటే నేను